హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా హస్బెండ్ చేసిన సర్ప్రైజ్ ఏంటో చూసేద్దామా? ఇదిగోనండి, అనాథాశ్రమంకి తీసుకొచ్చారు. గాజువాకలోనే ఉందని ఎవరో చెప్పారంటండి, ఇక్కడికైతే తీసుకొచ్చారు. ఆ బాబు బర్త్డే అంటండి, ఇద్దరం కలిపి అయితే కేక్ కట్ చేస్తున్నాము. ఎలా విష్ చేస్తున్నారో పిల్లలు చూసేయండి.
అటు వెళ్ళి వెనక్కి వెళ్ళి అటు వెళ్ళండి.
పిల్లల్ని నేనే అమ్మని పిలమని చెప్పానండి. ఏ ప్రేమ ఎరగలేని వాళ్ళకి అన్ని విలువలు తెలుస్తాయి అంటారు కదండి. అలానే వాళ్ళు విష్ చేస్తుంటే నా కళ్ళంట నీళ్ళు తిరిగేసాయండి. ఇంకా పిల్లలు ఫుడ్ అయితే ఇక్కడ ఫుడ్డే తింటారంటండి, బయట ఫుడ్ తినరంట. ముందుగానే మా హస్బెండ్ అయితే అమౌంట్ ఇచ్చారు. వాళ్ళైతే బిర్యానీ, చికెను, పొటాటో కర్రీ, పప్పు, సాంబారు, అలానే బనానా, పెరుగు అన్నీ ఇచ్చారండి. మమ్మల్ని వడ్డించుకోమన్నారు. మేమైతే ఇంకా వీళ్ళు మా చుట్టాలండి, అలానే మా ఊరు కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి. చిన్నప్పటి నుంచి ఇక్కడే గాజువాకలో ఉంటున్నారన్నమాట. మేమందరం కలిసి అయితే వడ్డించేసాము. బాబు అయితే ఇంకా ప్రేయర్ చేస్తారంటే వీళ్ళందరూ లంచ్ చేసే ముందు ప్రేయర్ చేసుకుంటున్నారు. ఎప్పటి నుంచో అయితే మేము అనుకుంటున్నాము, అవ్వలేదండి. ఎప్పుడూ అయితే ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళకి వండేసి ఇచ్చేదాన్ని. అలానే ఇంకా ఎవరికైనా అమౌంట్ అయితే డొనేషన్ చేసేవారమండి. ఇంకా చెప్పాలని నా ఉద్దేశం కాదండి, మీకు అందరికీ షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఈరోజు షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా చెయ్యాలని అనిపిస్తుంది కదండి, అందుకనే నేనైతే షేర్ చేస్తున్నాను. మనం ఎన్నో కొనుక్కునేటప్పుడు ఇంకా ఆ హ్యాపీనెస్ కంట ఇలాగా అందరికీ పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇంకైతే లాస్ట్గా ఫైనల్గా ఫుడ్ అయితే తినేసారండి. పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్స్ అయితే మేము పంచేస్తున్నామండి. ప్రతి పిల్లలు కళ్ళల్లో ఆనందం చూస్తే చాలా హ్యాపీ అనిపించిందండి. నేనైతే చాలా హ్యాపీ అయిపోయాను. ఇంకా ఇలాంటి ఎన్నెన్నో చేసే కంటే ఇలాంటివి చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. ఫైనల్గా అయితే మాత్రం ఇంకా బావగారు వాళ్ళ ఇంటికి వస్తామండి. దగ్గరలోనే వాళ్ళది కూడా గాజువాక. మేము నాన్ వెజ్ తినమనేసి బిర్యానీ, తర్వాత పొటాటో కర్రీ, తర్వాత మష్రూమ్ కర్రీ, ఇంకా పన్నీర్ కర్రీ, సాంబార్ అన్నీ పెట్టారండి. సరదాగా అందరం కూర్చొని ఒకసారి లంచ్ అయితే చేస్తున్నాము. అక్కడి నుంచి వస్తాడు త్రీ థర్టీ అయ్యిందండి. ఇంకా అందరం కలిపి అయితే లంచ్ చేసేస్తున్నామండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాము. అమ్మ కూడా వచ్చింది, బ్లెస్సింగ్ అయితే నాకు ఇచ్చేసిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.